Telangana public service commission కీలక నిర్ణయం తీసుకుంది. 563 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల 23 నుంచి మార్చి 14 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. గతంలో విడుదల చేసిన పాత నోటిఫికేషన్ రద్దు చేస్తూ TSPSC తాజాగా ప్రకటన విడుదల చేసింది. 2022లో ఏప్రిల్లో 503 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే పేపర్ లీకేజీ కారణంగా ఒకసారి ప్రిలిమ్స్ను TSPSC రద్దు చేసింది. రెండోసారి ప్రిలిమ్స్ నిర్వహించగా హైకోర్టు రద్దు చేసింది. సరైన నిబంధనలు పాటించకపోవడంతో రెండోసారి ప్రిలిమ్స్ను రద్దయ్యాయి. ఇటీవల మరో 60 గ్రూప్ 1 పోస్టులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గత నోటిఫికేషన్లో ఇచ్చిన 503 పోస్టులతో పాటు కొత్తగా కలిపి 60 పోస్టులు కలిపి మొత్తం 563 పోస్టులకు కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విశాల్ అందిస్తారు. విశాల్, గ్రూప్ 1 సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
రైట్ విజయ్, రెండు సార్లు గ్రూప్ 1 పేపర్ రద్దు అవడంతో ఎంతో నిరాశ, ఎంతో ఆందోళన చెందిన, అదేవిధంగా ఎంతో నిరాశ నిస్పృహలో ఉన్న అభ్యర్థులకు తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది అనుకోవచ్చు. కొద్దిసేపటి క్రితమే TSPSC గ్రూప్ 1 పోస్టుకు నోటిఫికేషన్ విడుదల చేసింది. 563 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. అదేవిధంగా ఫిబ్రవరి ఈ 28 నుంచి మార్చి 14 వరకు అప్లికేషన్లు స్వీకరిస్తామని అయితే అందరూ గతంలో ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరూ, అదేవిధంగా కొత్తగా ఎలిజిబిలిటీ ఉన్న అభ్యర్థులందరూ కూడా ఈ పోస్ట్ కి అప్లై చేసుకోవాలని సూచించింది. అదేవిధంగా గతంలో అప్లై చేసిన వాళ్ళు అప్పుడే ఫీజు చెల్లించారు కాబట్టి వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ ఎగ్జామ్ కి చెల్లించాల్సిన అవసరం లేదని, కేవలం కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఫీజు చెల్లించాల్సి ఉంటుందని కూడా క్లియర్ గా నోటిఫికేషన్ లో మెన్షన్ చేసింది. ఇక జూన్ లేదా మేలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఉంటాయని, అదేవిధంగా అక్టోబర్ లేదా సెప్టెంబర్ లో మెయిన్స్ కండక్ట్ చేస్తామని కూడా TSPSC నోటిఫికేషన్ లో క్లియర్ గా మెన్షన్ చేసింది. ఇక రెండవసారి గ్రూప్ 1 పరీక్ష రెండోసారి రద్దు అవడానికి ప్రధాన కారణం నోటిఫికేషన్ లో బయోమెట్రిక్ తీసుకుంటామని చెప్పడం, అదేవిధంగా కానీ ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఆ పూర్తి స్థాయిలో బయోమెట్రిక్ సరిగా నిర్వహించకపోవడం, ఈ కారణాలతోటి హైకోర్టు బయోమెట్రిక్ ని రద్దు చేసింది. ఇప్పుడు మాత్రం కొంత జాగ్రత్త పడిందని చెప్పవచ్చు TSPSC. ఎందుకంటే నోటిఫికేషన్ లో మెన్షన్ చేస్తూ group CBRT mode, computer based లేదా OMR based, ఈ రెండు మోడ్ లో తాము ఎగ్జామ్ ని నిర్వహించే హక్కు ఉంటుందని, ఈ రెండింటిలో ఏదైనా ఒకదాన్ని తాము పద్ధతిలో ఎగ్జామ్స్ నిర్వహిస్తామని, ప్రిలిమ్స్ ని లేదా మెయిన్స్ ని నిర్వహిస్తామని మెన్షన్ చేసింది. అంటే ఎలాంటి తప్పులు జరగకుండా ఒక జాగ్రత్తతోటి, పూర్తి స్థాయిలో జాగ్రత్తతోటి ఈ ఎగ్జామ్లను నిర్వహించాలని TSPSC భావిస్తోంది. అందులో భాగంగానే ఈ రోజు నోటిఫికేషన్ లో కొంత తప్పులని లేకుండా నోటిఫికేషన్ ఇచ్చింది. ఇక ఎలాంటి అవకతవకలు జరగకుండా, ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు పేపర్ లీక్ అవ్వడంతో పాటు 2 సంవత్సరాలు అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా గ్రూప్ 1 విడుదల అయ్యింది ఒకటేసారి. అది కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2022 అసెంబ్లీ సాక్షిగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పోస్టులను, ఉద్యోగాలను, 80,000 ఉద్యోగాలను విడుదల చేశారు. అందులో 503 ఉద్యోగాలు గ్రూప్ 1 ఉన్నాయి. అంత భారీ స్థాయిలో ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల అవ్వడం కూడా అదే మొదటిసారి. అయితే TSPSC ఎగ్జామ్లను నిర్వహించడంలో విఫలం అయిపోవడం, నిర్లక్ష్యంగా ఉండడం వల్ల పేపర్ లీకులు, అదేవిధంగా ప్రిలిమ్ బయోమెట్రిక్ విధానాన్ని, ఇవన్నీ కూడా కరెక్ట్ విధానాన్ని పరీక్షలు నిర్వహించడం కొంత విఫలం అవడంతో అటు 2 సార్లు పేపర్ రద్దు, అదేవిధంగా అభ్యర్థులందరూ కూడా ఆందోళన చెందారు. ఎంతో వారు ఒక నిరాశ నిస్పృహలకు కూడా లోనయ్యారు.
Right
సో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో తమకి న్యాయం జరుగుతుందని కూడా భావించారు. అందులో భాగంగానే TSPSC అటువైపుగా అడుగులు వేసింది.
right
అందులో భాగంగానే నోటిఫికేషన్ ఈ రోజు విడుదల చేసింది. Vijay.
right, thank you Vishal.